జయ గురుదత్త. మీకు రామచంద్ర యోగి మహారాజు గారు తెలుసా? శ్రీపాద శ్రీవల్లభుల ప్రథమ శిష్యుడు వారు. వారిని శ్రీపాదవల్లభులు, మీరు ఇక్కడే తపోదీక్షలో ఉండండి, మేము మా అవతార కార్యం సాధించుకోవడానికి వెళుతున్నాము, తిరిగి మేము ఇంకొక అవతారంతోటి భూమి మీద అవతరించి త్వరలోనే ఈ క్షేత్రానికి తిరిగి వస్తాము, మా రాక మీకు తెలుస్తుంది, అప్పుడు మీరు వెంటనే ఇక్కడికి దగ్గరలో ఉన్న నృసింహవాడి క్షేత్రానికి వెళ్ళండి, అక్కడ మీకు మా దర్శనమవుతుందని తెలియజేశారు. ఆ స్థానం ఎట్టిదో, ఎక్కడ శ్రీరామచంద్ర యోగి మహారాజు గారిని తపోదీక్షలో ఉండిపోమ్మని చెప్పేసి శ్రీపాద శ్రీవల్లభులు ఆజ్ఞాపించి వారిని విడిచిపెట్టి వెళ్ళారో ఆ స్థానం మీకు తెలుసా? అది ఎక్కడ ఉందో తెలుసా? ఎప్పుడైనా దర్శనం చేశారా? లేకపోతే ఇవాళ దర్శనం చేసుకుందరు కానీ రండి. మూర్ఖ బ్రాహ్మణ బాలుడు ఎదురుకుండా కనబడుతున్నటువంటి బిల్లవటిలోని భువనేశ్వరి మాత సన్నిధిలో తన నాలుక కోసి సమర్పిస్తే అమ్మవారు అతనికి దర్శనమిచ్చి, నాయనా నాపై అలగవద్దు, ఎదురుకుండా ఉన్నటువంటి ఈ ఔదుంబర క్షేత్రంలో ఈ ఔదుంబర వృక్షంలో ఉన్నటువంటి యతివరేణ్యులు సామాన్యులు కారు, త్రిమూర్తి స్వరూపులు, వారిని ఆశ్రయించు, తప్పకుండా నువ్వు జ్ఞానసిద్ధుడవుతావు అని తెలియజేస్తే ఇక్కడికి వచ్చి స్వామివారి పాదాలను తాకగానే స్వామివారి అనుగ్రహంతో అతను కోల్పోయిన నాలుకను తిరిగి పొందడమే కాక ఆ మూర్ఖ బ్రాహ్మణ బాలుడు సకల వేద శాస్త్ర పారంగతుడై జ్ఞానవంతుడై స్వామివారి అనుగ్రహంతో తర్వాత జీవితం సుఖశాంతులతో గడిపినటువంటి మహాస్థానం ఇది ఔదుంబరం శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి దివ్యస్థానం. పవిత్ర ఔదుంబర క్షేత్రంలో అశ్వత్థ వృక్షం, ఇది సనాతనమైనటువంటిది, ఎన్ని వందల ఏళ్ళో ఎవరూ చెప్పలేరు. ఆ వృక్ష మూలంలో గణపతి వారు దాని వేర్లలో ఆకారం తీసుకున్నటువంటి మహాదృశ్యం. ఔదుంబర దర్శనానంతరం బిల్లవటి చేరుకున్నాము. ఇక్కడికి వచ్చి చూస్తే శరన్నవరాత్రి ఉత్సవాలకి ఆలయాన్ని సిద్ధం చేస్తున్నారు కదా, దీపాలంకరణ, అలాగే రంగవల్లులు, ఇలా అనేక రీతులుగా అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడ్డానికి.
பலவிதமாய் உன்னை ஆடவும் பாடவும் பாடிக்கொண்டாடும் அன்பர் பதமலர் சூடவும். பலவிதமாய் உன்னை ஆடவும் பாடவும் பாடிக்கொண்டாடும் அன்பர் பதமலர் சூடவும். உலகம் முழுதும் மனர்.
ఇంకిప్పుడు మనం ఇక్కడి నుండి శ్రీ రామచంద్ర యోగి మహారాజు గారి తపోస్థానానికి వెళదాం. తర్వాత ఇక్కడే శ్రీ నారాయణ మహారాజు గారు కూడా తపస్సు చేసినటువంటి స్థానం ఇది. భూ అంతర్భాగాలలోని కదలికల వల్ల నదులు పన్నెండేళ్లకొకసారి తమ గమనాన్ని మార్చుకుంటాయట. అలాగే ఒకప్పుడు ఈ తపోస్థానం ఒక చిన్న గుట్టలాగా ఉండేది, ఇప్పుడు నేలకు సరిసమానంగా మారిపోయింది. కొంతకాలం క్రితం నారాయణ మహారాజ్ ఆశ్రమం వారు, ఈ గ్రామస్తులు, భువనేశ్వరి మాత ఆలయ కమిటీ వారు కలిసి ఇక్కడ ఈ క్షేత్రాన్ని పునర్నిర్మాణం చేసి స్వామివారి పాదుకలను పునఃప్రాణ ప్రతిష్టాపన చేసి ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా తయారు చేశారు. ఇక్కడ రోజు రెండు పూట్లా కూడా స్వామివారికి నిత్య ధూపదీప నైవేద్యాలు, అలంకారము అన్నీ నిర్వహిస్తూ ఉంటారు. మీరిప్పుడు చూస్తున్నటువంటిది శ్రీ శ్రీపాద శ్రీవల్లభుల దివ్య చరణ కమలాలు. శ్రీ రామచంద్ర యోగి మహారాజు గారికి శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి రాక ముందుగానే తెలియడంతో ఇక్కడి నుండి బయలుదేరి వెళ్ళి నృసింహవాడి క్షేత్రంలో స్వామివారిని వారు ఆహ్వానించారు. తర్వాత సమయంలో ఇక్కడ నారాయణ మహారాజు గారు తపస్సు కూడా చేసుకున్నటువంటి మహాస్థానం ఇది. ఈసారి గనక మీరు నర్సోబావాడి వచ్చినట్లయితే తప్పకుండా ఔదుంబరము, బిల్లవటి, బిల్లవటిలోని శ్రీ రామచంద్ర యోగి మహారాజు గారి తపోస్థానము, అలాగే కురుంద్వాడిలో శ్రీ శ్రీపాద శ్రీవల్లభుల విశ్రాంతి స్థానం తప్పకుండా దర్శించుకోండి. తిరిగి కొల్హాపుర క్షేత్రంలో ఆ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.